ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాడతారు అధ్యక్ష గౌరవ గవర్న శాసనసభ్యుడు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ వచ్చాడు కలవమన్నారు అని ఏంటైనా అండి ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేదా సినిమా కలవమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిలిం డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారు కూడా అడిగాను గౌరవ మంత్రి పదవి కూడా అడిగాను ఎవరో అటు जो डर से रिस्पेक्ट ह्यूमन बीइंग यून बी पोजीशन आउट तुम भी तो पैरेशियन ये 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 नहीं, नहीं, नहीं आज तो कटिका जाओड़ा yes. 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 नहीं है तू कटिका हरिता बम्बी चार लापलगी वो चार डीडो कलोड़ारगी सॉरी आंवड़ क्लाइरिफ़ेड इस नो वेरी गुड नो सेल्स गरुणिया ముఖ్యమంత్రి మొట్టమొదసారిగా డీటెయిల్ గా లా అండ్ ఆర్డర్ పైన మొన్న చర్చ చేస్తున్నాం పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి